సినీ ఇండస్ట్రీలో ఉన్న చాలామంది హీరోలు వాళ్ళకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంటారు. అయితే ఇండస్ట్రీలో ఒకే టైంలో సినిమాలను స్టార్ట్ చేసి ఒకరు స్టార్ హీరోలుగా ఎదిగితే మరొకరు ఇండస్ట్రీలోనే నటులుగా రాణిస్తున్నారు. ఇక వాళ్ళెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా Chiranjeevi సుధాకర్ గురించి చూసుకుంటే వీళ్ళిద్దరూ చాలా సంవత్సరాల పాటు రూమ్మేట్స్ గా ఉన్నారు. ఇక వీళ్ళు ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో సినిమా ట్రయల్స్ చేస్తున్న సమయంలో వీళ్ళిద్దరూ రూమ్మేట్స్ గా ఉంటూ అవకాశాల కోసం అన్ని ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. ఇక ఈ క్రమంలో Chiranjeevi కంటే ముందే సుధాకర్ కి సినిమాల్లో చేసే అవకాశం వచ్చినప్పటికీ ఆయన కొన్ని సినిమాల్లో హీరోగా చేసి ఆ తర్వాత విలన్ పాత్రలు కూడా చేసి చివరికి కమీడియన్ గా సెటిల్ అయిపోయాడు. అయితే Chiranjeevi మాత్రం నిదానంగా అవకాశాలు అందుకున్నప్పటికీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదుగుతూ మెగాస్టార్ గా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఇక ఇప్పుడు సుధాకర్ కి కొంచెం ఆరోగ్యం బాగలేకపోవడంతో ఆయన సినిమాలకి బ్రేక్ ఇచ్చాడు. ఇక దాంతో ఇండస్ట్రీలో కొత్త కమీడియన్స్ వచ్చి సందడి చేస్తున్నారు. ఇక ఒకప్పుడు వెంకటేష్, జగపతి బాబు లాంటి హీరోల పక్కన ప్రతి సినిమాలో సుధాకర్ నటించేవాడు. ఇక వాళ్ళ కాంబోకి అప్పుడు మంచి డిమాండ్ ఉండేది. ఇక Ravi Teja, Brahmaji వీళ్ళిద్దరూ కూడా ఇండస్ట్రీలో ఒకే టైంలో కెరీర్ని స్టార్ట్ చేశారు. ముఖ్యంగా Brahmaji మొదట్లో హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక కృష్ణవంశీ తీసిన సింధూరం సినిమాలో Brahmaji హీరోగా నటించినప్పటికీ Ravi Teja మాత్రం సెకండ్ హీరోగా నటించాడు. ఇక ఈ సినిమా అనుకున్నంత రేంజ్లో ఆడకపోయినప్పటికీ వీళ్ళిద్దరికీ మాత్రం మంచి పేరైతే వచ్చింది. ఇక ఆ తర్వాత Brahmaji హీరోగా కొన్ని సినిమాలు చేసినప్పటికీ అవి పెద్దగా సక్సెస్ కాలేదు. ఇక Ravi Teja హీరోగా చేసిన సినిమాలు మంచి విజయాలను అందుకోవడంతో పాటుగా ఆయన బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టి స్టార్ హీరోగా ఎదిగాడు. ఇక ప్రస్తుతం ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the star హీరోగా Ravi Teja పేరు సంపాదించుకున్నాడు. ఇక అలా ఇద్దరూ ఒకేసారి కెరీర్ స్టార్ట్ చేసినప్పటికీ ఎవరి టాలెంట్ను బట్టి వాళ్ళు ఇండస్ట్రీలో సెటిల్ అవ్వడం జరిగింది. ఇక ప్రస్తుతానికి Brahmaji తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ముఖ్యమైన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొనసాగుతున్నాడు. ఇక సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా కొనసాగుతున్న Chiranjeevi మరియు Ravi Teja సినిమాలపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.